పంచసహస్రావధాని బ్రహ్మశ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు 12వ భాగం 13/2/26. ఆంధ్ర సామ్రాజ్యంలో పద్యాలు చెప్పుకుంటున్నాం. ఆయన రాసినవి దాదాపు ఇప్పుడు 4000 దాకా వచ్చాయి. మనం ముఖ్యమైన పద్యాలే ఇచ్చారు మనకి. రాయల వైభవం అయిపోయింది కృష్ణరాయ తర్వాత. ఆ తర్వాత ఏం జరిగింది? అనుమానించిన అట్టి గేగముల ద్రవ్యార్జంబు శోధించి కాంచిన విత్తంబులెల్ల దోచుకొని రాజశ్రీమన్మహారాజ్య పత్తన సౌధంబుల నేలమట్టముగా విధ్వంసు కావించి ఏపున నిస్వామ్య విచిత్ర శిల్పముల రూపుల్ మాపిరి ఆ నిర్దయుల్. బహమదీ సొంతాను వాడు. అంబర చుంబనాభ్యర్థ సముత్తంగ శిఖర గోపురముల చండనై దేవతా విగ్రహోద్దీపిత దేవతా అల్పాలయంబుల కూల్పనై కమనీయ హేవ విగ్రహ రూప శిల్పవత్ మందిరంబుల రూపుమాపనై కృష్ణరాజ క్షమాధీశ విద్వత్సభ శ్రీమంటపము పూది చేయనై పరమ వంచన మార్గ సంపాదితాధికార దర్పితులకు తురుష్క వ్రజంబు పతిత విభవాంచితాంధ్ర సామ్రాజ్యముల పతన కారకులై మిత్తి పడగనైరి. చిత్ర విచిత్రార్హ శిల్ప భూషితములు గొప్ప మేడలు మట్టి కుప్పలయ్యి సౌవర్ణ శిఖర భూషణ సముచితము దేవాలయములు దిబ్బలయ్యి మణిరత్న నిరసన మహితాపణములు హరు ఓడి శూన్యాల అమ్ములయ్యి నిత్య పరిమళోన్న నిద్రోపవనం ఉన్మెత్తులకు కాకర ఆకరమై అమరగా నాయక్ భాగ్యయయానురూప సంపదల కాలవాలమై సొంపుగూర్చి విజయ నగరాంధ్ర సామ్రాజ్య వితత పదం మూర్ధ సంచారము రుద్రభూమి శ్మశానం. అకటా 2 శతాబ్దములు పెరిగి విద్యారణ్య సౌవర్ణ వృష్టి పాత్రంపై రత్న నిర్మిత మహాసింహాసన వాసమై అకలంక ప్రతిభా విభాస్ భుజ దర్పానల్ప వీరాంధ్ర నాయక సామ్రాజ్యమహం మ్లేచ్ఛతి పాలై నేల కూలన్ కదా. ధర్మాధర్మ విధిజ్ఞ వేగమై విద్వద్రాజికుత్సాహమై నిర్మాణాత్మక రాజ్యతంత్ర కలనా విక్షేప నిర్వాహమై మర్మజ్ఞానమతి ప్రవాహమై దౌర్మ శాంత కవ్యూహమై పేరు నిలిపిన కృష్ణరాట్ ప్రతిభ సుప్తించందనిట్లొక్కడ.
స్వాతంత్ర అనంతర అఖిల సామ్రాజ్య సింహాసనాధ్యక్షుడై హితవు శాసింప రాజేంద్ర బాబు తరుణార్థ రాజ్యతంత్ర ప్రకటంబు స్వతంత్రం తర్వాత వచ్చిన తర్వాత లోపంగా ప్రధాని జవహరు అధిప సంస్థాన వర్గాయ వ్యవహార భారంబు పై బూన వల్లభభాయి నిజదేశ రక్షా వినిద్ర రక్షణ శాఖ తీర్పు సేయంగ బలదేవసి ప్రజల పట్టాభి టంగుటూరు ప్రముఖ బంధురాంధ్రవీరు జయ రహస్యముల తెల్ప స్వైర భారత సామ్రాజ్య జయ పతాక నాడగా చేసి ఆడగా చేసి గాంధీ మహనీయుడు మహామగుడు. పడు ధర్మబోధక వ్యాస భారత ఆంధ్రము చేసినట్టి నన్నయ్యభట్ శ్రీరామ దివ్య చరితాత్మక కాంధ్ర కృతి కృత్యాకృతి కూర్చిన త్యాగ విక్రమసింహ పృథ్వీన్ గ వద గావ తంత్రంబు చూపిన తిక్కన్న సోమయాజి భద్రాద్రిరామ ప్రాశస్యము చూపి భక్తి గూర్పించు గోపన్న సుమతి కృష్ణరాయల కఖిల దిగ్విజయ లాభ మర్మము తెలిపినట్టు తిమ్మరు సుమతి వీరలెల్లరు ఆంధ్రులు కారే వారి సత్ప్రజాసేవ ఎందైన సాటి ఉన్నే. ఆ కాలమున కృష్ణరాయ ముఖధీరాంధ్ర క్షమానాథుల త్రోక్త ప్రాజ్ఞ నివాసమాంధ్ర జగములు శోభిల్లబ చేయగా వీకన్నాటి సాహితీ సుకవితా బీజమ్ములీనాడు ముల్లోకంబుల్ విసియించు భూయములటున్ పొల్పొంది వ్యాపించవే. ఆ రాజన్యులు దూరమైన తదీయాసుర్కణోజ్జరు పారంపర్యముగా ప్రజావడులలో వ్యాపించియే ఉండి విస్తారాంధము పెక్కులోద్భవములై ఆర్జించు కీర్చున్నది. వేదంబు తల క్రిందుగా తప్పు రాని అప్పగించిన వారు ఆంధ్రజ ఆముష్మికార్థ వేదాంత రహస్యం వ్యాప్తి చేసిన వారు ఆంధ్రజ సద్దర్శినీ రహస్య ప్రబోధకములై అఖిల లోకములు పంపిన వాళ్ళు ఆంధ్ర లలిత గాయన కళాలాపంబుల చేసి యశముగాంచిన వాడు ఆంధ్రజనులు. పటుతర జ్ఞానదాయి కావ్యముల వ్రాసి శోభిల్ల చేసిన వారు ఆంధ్రజనులు. రాజ్యతంత్ర పరాజిత ప్రసిద్ధ బలవదరి మహారాజ్య శాసనలు ఆంధ్రజనులు. మహాప్రయోపవేశ అసమాన ప్రతిభాధురందుడు కావ్యంధ్రజ్ఞ సంచారము ప్రసర దివ్య వస భర్మ సబర్మతీతట సమభ్యస్తోప ఉపవాస వ్రతాది సమర్థుండ పుట్టి వంశజ మహాతేజ రాము లింగడు అసువుల్ పందెము పెట్టి ఆంధ్రపద రాజ్య స్థాపనాభ్యర్థి అయి రాష్ట్రోదయంబు కార్యక్రమం నెహ్రూ భద్రాచలములను ఉపశంసించి ప్రాంతాధికారి గౌరము నాబోధించు త్రివేది ఉపన్యసి మద్రాసులకు ముఖ్యమంత్రి రాజాజీ సమయోచితము భాషణము చేసి తద్రాజ్యలక్ష్మికి తగన ఆంధ్ర రాష్ట్రాభిధారము వీడే భారత ప్రధాని భేరి భాంకృతుల మృదంగారవముల భవ్య మురళీ విపంచికాస్వరముల మీరే జయగాన నిరదం మెన్నుముట్టే ఆంధ్ర రాష్ట్ర మహాలక్ష్మి అవతరి తగు మాత్రం బగు ఆంధ్ర రాష్ట్రము తత్తద్రాజ్యకార్యోచితం బగు ఆవాసం బొకడు మృగ్యమయినట్లాయన్ విశాలాంధ్ర భూస్మగతోద్యోగ సమర్థనార్హము రాడ్ధామం ఎట్లబ్బు ఇందగ శ్రీ హైదరాబాద్ యోగ్యమగు స్థానం బెల్ల సందంబుల ఎచ్చోట పాలున హీనోర్మి కామ మనోహర ముచికుందాహ్వయ స్రవంతి అంటే మూసి ఏ తావు భూషగా ఎసగు చతుశృంగ సముదంచితోత్తంగ సౌధవ చార్మిన ఎచ్చోట జను గగత్ హృద్య కళాబోధ ఆలోల విశ్వవిద్యాలయం ఉస్మానియా ఎచ్చోట వెలుగొందు ఎన్న ప్రాచీనాంధ్ర పాలిత దుర్గంబు గోలకండ ఈ నగరి కొంత ఒప్పు సమృద్ధి విమల జల నివాసం ఉస్సేరు సాగరం అట్టి శ్రీ హైదరాబాద్ సమాఖ్య రాజనగరి సౌభాగ్యగరిమ ఎన్నంగ తరమ. చివరికి ఆ ఆంధ్ర సామ్రాజ్యం అనే కావ్యాన్ని భరతవాక్యం మంగళం చెప్తారు. చిరకాలం మహాంధ్ర శ్రీరాజ్య రమణి సేవ్యాధిపాస్థానమై రమణీ సౌఖ్య వివర్ధనార్హ ముచికుందావా ధరా వినిర్జ్యమై రాజిరునట్ భాగ్యనగరీ రాజంబు సర్వ ప్రజా స్థిర శాంతి ఉద్గత భోగ భాగ్యములతో దీపించి వర్ధిల్లు తన్ అని కోరుకున్నారు. దాంతో 107 పేజీలు అది అయిపోయి సాలంకార కృష్ణరాయ అలంకారాలతో కూడిన కృష్ణదేవరాయ జీవితం గురించి ఇప్పుడు మనకు చెప్తున్నారు. కొన్ని పద్యాలు చెప్పుకొని ఆపుదాం. ఆంధ్ర నలంద విప్లవ మకర మరక సంక్రమణం పెట్టాడు. పొట్టు తప్పు పరవాడు మరక సంక్రమణం, మకర సంక్రమణ సారస్వత మహోత్సవాల పేరుతో అడుసుమిల్ల నారాయణరావు గారి షష్ఠి పూర్తి మహోత్సవం శ్రీ వెంకటేశ్వర కళామందిర గుడివాడ 11/2/1962 9 గంటలకు నిర్వహించి నారాయణరావు గారి విద్యా గురువులు పంచసహస్రావధాన యశోధులు బ్రహ్మశ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు శ్రీవారి సరస కవితా విశాల అన్న బిరుదమిచ్చి వారికి ఆశీర్వపూర్వకంగా సాలంకార కృష్ణరాయ ప్రబంధాన్ని అంకితమిచ్చి సాలంకార కృష్ణరాయ షష్టాశ్వాస సమన్వితమైన ప్రబంధం ఆరాశ్వ ఇందు మొత్తం 873 పద్యాలు పూర్తిగా అయిన ప్రబంధం. సహృదయ కవి హృదయ ఆవిష్కరణ కోసం కొన్ని సౌరభాలు మత్సుకి పొందుపరుస్తున్నా. దీని తర్వాత కవికి సంపూర్ణ సువర్ణ పుష్పాభిషేకం, బంగారు పూలతో పూజ మన గుడివాళ్ళు. జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించిన సాలంకృత కృష్ణదేవరాయలు గ్రంథం నుండి కొన్ని పద్యాలు. ఈశ్వర దేవరాయ సవనీయాలకు విక్రక్రమ భుజస్తంభాభిసంభ్రంభి యువకుండు ఈశ్వరరాజు దక్షిణ దిశా ప్రోజ్జద్ ధరాశాసి సాడువ భూజాని నృసింహరాజు విరుపురాడ్ లోకోద్గత యోధ నోత్సవమున్ తీర్పగ పిల్వనంపే నంప జరియన్ సైన్యాధికోద్యోగి సాల్వ నరస భూపాలు గరిమన్ శాస్త్రవ సైన్యముంజది లంకారాజ్య సాకేత భూ పరిరక్షాకరుడై రాముడొగడి వైర్యుర్ విభృక్షైన్య సంహరణం రచయించి సాల్వ నృపరాజ్య ప్రాజ్య విద్యాపురి పరిరక్షాకరుడై ఈ సరస నరస భూపాలోత్తముండొక్కడి. వీర నరసింహరాజు హరిరాజేంద్ర గజాంకుశం నరసింహా ధీరు ఉజ్జద్గుణాకర తిప్పాంబికయ వీర నరసింహ దైసుడు ఉదయించన్ మనోహర రూపస్మరు విక్రమక్రమజితాస ధీశ్వరున్ నమ్ర భూవరు రక్షాపరు భద్రలక్షణధురున్ ప్రత్యర్థి హృద్భీకరున్.
అయ్యో.
విజయనగర రాజ్యం సాల్వ వంశాల నుండి తుಳುవ వంశానికి రావు. తుంగభద్రా నదీ రంగ తరంగోత్త వాత సంస్పర్శ ప్రభూతమయ్య మెయది సురసుర సురుచిర నవరత్న శోభా విభూషిత కాంచన శిల్ప సంఘటిత మెయది సేవా వినమ్రాది భూవర సామంతమకుట మాణిక్యాంసు మహితమయ ఉభయ పార్శ్వస్థ భృత్యోచిత కరగత చామర చారణ స్థగిత మెయ్యది అనేది మెయ్యది అన్నారంతే. ఆజ్యసాడువ భూవరోపార్జితమ్ములకు విజయనగరత్త సింహాసనం తొలువ వంశజులను చేరి వెలగదలచి దండనాథ నృసింహునేస్తంబులేసి నికుంజవన మది విశ్రాంతి వరింపచెంగడ నవాంబ సారణీదత్త దోహద సంవర్ధిత చందనాది లతిలాష్పాచ్ఛాదితంబైన పూ పొదరిండన్ నరసింహరాయు పదంబున్ పెట్టి తోటో గళన్ మృదు పుష్పౌఘల పుష్ప రజోమయాస్తర వితర్దించేసే శోభాన్ని ప్రకృతి ఆహ్వానించడం. లలితోద్యాన వనాంతరణ శరణ రస్తమ కేళాకూళి మ్రోలన్ విభాసులు పువ్వున్ పొదరి నీకితట పూసజ్జల్ విరాజు నీ కామ కలుమల్ నీయ విశ్రమంబుగా గుని ఏగన్వచ్ విచ్చేయు అంచు అని ఝంకారం సుఖ ప్రసంగంబుల ఆహ్వానించు భూయా భూనాయ్. నికుంజ వనన అంటే పొదరిల్లు. చక్కదనమున కిక్కయవు సందమాం మ్రాను వెడలించు ధవలాంసు మండలము కొమ్మలు రెమ్మలు ఆచ్ఛాదనంబుసేయ తన్నికుంజం రజిత సౌధమ్య భూషణాలక రాజవలితాంగభూషణ రత్న రుచులు వర నికుంజ దశాంతర వలయిత ఇవ తావకాశముల వీరచంద్రుల గలుగు చేయ శ్రీకరుడే ఉదయించు సిగ్గుమాలి. కొదమ నిమ్మి కొలకంబురుగులు చిల్కడు నలరేని గుండియ దద్దరిల్లజి మదనుడి ములుకులై పొదరింత నరవి విరుల గాడుపు మెయిన్ వెతగడి తెరపి లేకాడు మరువారు వమ్ములు పలుకులు చెవుల ముల్కులుగా పొడవ చిగురులను కొరికి రెచ్చిన గోరువంకల చిందులు ధర ధుతిన్ క్రిందుసే త్రిజగదానందకర హిమదీప్తి ధవళ కిరణజాల ప్రసారణ సరణి నిండి ధూర్తమన్మథ వృత్తికి తోడుసేయ నేమితో సరివాడయ్యే భూమి పసుపు పోయెదురు నీ పాదములకు రమ్మని పచ్చ గన్నెరు కొమ్మ హెచ్చరి పరాణిదిర్ నీ పదముల కంద కన్నికారమ్ము గరాబమారపి తిలకమ్ము మోము తీర్తు రమ్మన్ రక్తాశోక కుష్మలంబు ఆలపి కంకంబు గైకొన్ కదివి నీ అని మల్లికా నవ్య కుసుమం సుమములు ఆహ్వానం మేన గంధంబు గొలగ రమీయడ చందన మహీరుహం మది సైగ రాజసాధ్విని పిలిచే పేరంటముల బహుళ శుభపేటి ఉద్యాన నవవధూటి. కృష్ణరాయల సౌందర్య చతురాశుండల మించుటద్దమున మించన్బోట్ స్నిగ్ధత్వము స్మిత నిత్యాసవ సౌరభాభ్యుదయ రాజీవైక శిల్పోన్నతి ప్రతతోర్వీజల్ భావరంజల్ క్షణ ప్రాళేయ అరుగ్దీప్తి నిశ్రితున్ చేసి సృజించే రాయల ముఖశ్రీ పూర్ణ సౌందర్యం. నెలకొందల్క వెన్నెలంతికి సుండింపంగనవు చూర్ణము కలశాంభోళిని వీచికా కణములు కల్పద్రుమోద్భూత నిర్మల పుష్పంబకు వేల్పుటావస క్షీరవ్రాతము అంచు రాయల నేనవ్వులగాని సంజనిత శంకాయుక్తులయ్యల. కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో 10, 11, ఇవాళ 13 అంటే 2 రోజుల క్రితం కృష్ణదేవరాయల ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవంలో బుద్ధప్రసాద్ గారు మొదలైన వాళ్ళు అందరూ పాల్గొన్నారు. అందులో వేటూరి సుందరరామమూర్తి గారి భార్య గారి సన్మానం చేస్తారని పేపర్లో పడింది. కానీ ఇవాళ నిన్న పేపర్ చూస్తే అలాంటి సన్మానం చేసినట్టు కనప. కృష్ణరాయల శయనం జననీ స్వాదుపయ ప్రపాన విధి వెల్సన్ పూత నాళీక సంహనోత్తజ తేజం మొదలు భూనములు శయ్యాశాయి వృద్ధులల్లన్బుచ్చన్ గమనీయ హేమమయ డోళాన్యస్త గో పుత్తలీతను దక్షా రక్షాధరకే కృష్ణుడు యశోదానంద కృష్ణుడు, యశోదా కింద కృష్ణుడిలాగా ఈ కృష్ణదేవరాయలు పుట్టాడు, పెరిగాడు. రేపు విద్యానగరం దాని సౌందర్యం ఎలా ఉందో తెలుసుకుందాం.